ప్రజెంట్ మీరు ఎక్కడున్నారో చెప్పండి. మీరు చెప్పకుండా ఉంటే మీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేస్తా. నేనే కాదు, మీ అందరూ అన్సబ్స్క్రైబ్ చేసేయండి, తిను ఎక్కడుందో కూడా చెప్పట్లేదు అంటూ ఒక సిస్టర్ కామెంట్ చేసింది.
నేస్తా. సి
సిస్టరో మరి బ్రదరో తెలియదు, అంత ఆవేశపడిపోతున్నారు.
ఆరు
ఆల్రెడీ నేను చెప్పేశాను నేను ఎక్కడున్నాను, ఏంటి, ఏం చేస్తున్నాను అని చెప్పి. అందరికీ చెప్పాలంటే కష్టం కదా. వీడియోస్ పూర్తిగా చూడరు, ఇలా ఆవేశపడిపోతూ ఉంటారు. అయినా కూడా ఎగ్జాక్ట్ గా మేము ఇక్కడున్నాం అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. అందుకే నేనైతే ఎక్కడున్నాం అనేది అయితే అస్సలు చెప్పను. కొంతమంది అయితే లొకేషన్ కూడా షేర్ చేయమంటున్నారు. అలా చెప్పడం కరెక్ట్ అంటారా? మీరేమంటారు? డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఇక ఈ డ్రెస్సెస్ అన్ని నేను ఫ్లిప్కార్ట్ లోనే తీసుకున్నాను, భలే నచ్చాయి నాకు. మీలో ఎవరికైనా ఈ డ్రెస్సెస్ లో ఏది నచ్చినా సరే తీసేసుకోండి, ట్యాగ్ చేస్తున్నాను. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి. కొన్ని కొన్ని ఫైవ్ హండ్రెడ్ ఎబో ఉంటాయి. సో క్వాలిటీ వైజ్ అయితే బాగున్నాయి, రేటుని బట్టి క్వాలిటీ అందరికీ తెలిసిందే కదా. ఈ డ్రెస్సెస్ లో ఇది నచ్చింది అని కాదు, నాకు అన్ని నచ్చేసాయి అనమాట. అన్ని కంఫర్ట్ గా ఉన్నాయి అండ్ కలర్ కూడా భలే నచ్చాయి. ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. Thank.